Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే కొత్తగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం, వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతాయి. అయితే ప్రస్తుతం బంగారం ధర ఎంత ఉందనేది తెలుసుకుందాం. ధరలు భారీగా హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ముందుగా బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర స్వల్పంగా 10 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,29,860 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 1,03,888 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు గ్రామ్ ధర 12,986 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 550 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,19,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 95,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 450 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 97,410 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 77,928 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కిలో వెండి ధర 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,96,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు మాత్రమే తగ్గినాయి. ఇక రానున్న రోజుల్లో వెండి ధర అయితే తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఈ మధ్య బాగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. సో ఇది మరి వాళ్ళ బంగారం అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.